అండి, ఏదైనా వ్యవస్థలో కానీ ఒక్కడు తప్పు చేస్తే వ్యవస్థ మొత్తం తప్పు చేయదు. ఎవడో ఒక్కడు తప్పు చేశాడని చెప్పి అందరూ తప్పు చేశాడనడం కూడా కరెక్ట్ కాదు. సో నేనేమంటున్నానంటే, ఇన్ కేస్ ఒకవేళ ఈ వీడియో, హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే పర్లేదు, బాగున్నాననే చెప్పుకోవచ్చు. ఈ మధ్య ఫుల్ లెంత్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ట్రావెల్లో ఉన్నా. అండ్ ఇంకోటి, ఫుల్ లెంత్ వీడియోస్ వచ్చేటప్పటికి చాలా మంది లైక్ చేయట్లేదు, అంటే వాచ్ చేయట్లేదు అనమాట. సో వాచ్ చేయట్లేదు అంటే అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అనమాట. సో ఈ రోజు వీడియో ఏంటంటే, మామూలుగా మనకి యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ వచ్చి ఉంటాయి దాని గురించి. బట్ నేనేం చేస్తున్నానంటే, నేను రియల్గా ఫేస్ చేసిన ఒక స్కామ్ అయితే నేను మీకు ఈరోజు వీడియోలో చెప్పబోతున్నా. సో మీరైతే స్కిప్ చేయకుండా వీడియో చూడండి, తర్వాత మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరు ట్రావెల్ చేస్తూ ఉంటారు. బట్ ఈ వీడియో అయితే మాక్సిమం ట్రావెల్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. వీడియో ఏంటంటే, రీసెంట్గా నేను అవుట్డోర్ అయితే వచ్చాను అనమాట కంపెనీ పని మీద. బట్ నేను ఆ వర్క్లో తిరిగే సందర్భంగా ఏంటంటే, ఒకరోజు నేను అనంతపురం నుంచి కుప్పం వెళ్తున్నా, అంటే కర్ణాటకలో నుంచి ట్రావెల్ చేస్తున్నా అనమాట. సో ఏమైందంటే, టైం అప్పటికే మిడ్ నైట్ 12 అయింది, 12 దాటింది అనమాట. 12 దాటేటప్పుడు ఇంకా నేను కర్ణాటక బార్డర్ నుంచి పాస్ అవుతా ఉన్నా. దాటి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ లో పెట్రోల్ బంక్ ఉంది. అండ్ మనకేంటంటే ఏపీకి కర్ణాటకకి పెట్రోల్ వేరియేషన్ చాలా ఉంది. కర్ణాటక డివిజన్కి వచ్చేసరికి 1 లీటర్ పెట్రోల్ 103 ఉంది. అండ్ మన ఏపీకి వచ్చేటప్పటికి 109 ఉంది అనమాట. సో నేను ఆ బార్డర్ క్రాస్ అవుతున్నా కదా, ఆల్రెడీ ఆ కార్లో పెట్రోల్ అయితే ఉంది. సరే ఫుల్ ట్యాంక్ చేయించేద్దాం, మనకు కొంచెం సేవ్ అవుతుంది కదని చెప్పి నేను 12:30 ఆ టైంలో పెట్రోల్ బంక్లోకి కారు తిప్పేసి ఫుల్ ట్యాంక్ చేయమని చెప్పిన. ఫుల్ ట్యాంక్ చేయమని చెప్పేటప్పటికి ఇంకా నేను చెక్ చేస్తా ఉన్నా, 0 నుంచి చెక్ చేస్తా ఉన్నా. అయితే ఏమైందంటే, అతను భయ్యా నాకు ఒక 500 బిల్ కావాలి అన్నాడు. సో నేనేం చెప్పానంటే పెట్రోల్ అతనికి, నాకు ట్యాంక్ ఫుల్ చేయి, నాకైతే కంప్యూటర్ బిల్ ఇచ్చే మాన్యువల్గా నువ్వు రాసుకో, నాకేం సంబంధం లేదని చెప్పి, తర్వాత మళ్ళీ సరే ఇది ఏదైనా మిస్టేకే కదా, వద్దు భయ్యా 500 బిల్ అయితే నా దీంట్లోంచి అయితే తీయొద్దు, నేను కంపెనీకి బిల్ సబ్మిట్ చేసుకోవాలి, నాకైతే ఫుల్ ట్యాంక్ బిల్ ఇచ్చేసి ఫుల్ ట్యాంక్ చేయమని చెప్పా. నేను ఫుల్ ట్యాంక్ చేయమని చెప్పా. ఓకే అని అతను పెట్రోల్ అయితే కొట్టడం స్టార్ట్ చేశాడు. పెట్రోల్ కొట్టి స్టార్ట్ చేసిన తర్వాత 500 వచ్చేటప్పటికి మళ్ళీ కారు పెట్రోల్ ట్యాంక్ లో నుంచి అది ఫ్యూయల్ గన్, పెట్రోల్ గన్ ఉంటది కదా, ఆ గన్ అయితే తీసి షేప్ ఉంటది కదా ఇలాగా, దాన్ని ఏం చేశాడంటే ఆ మిషన్ దగ్గర పెట్టబోయాడు. నేను అప్పుడే చెప్పా, భయ్యా 500 కాదు, 500 కాదు, నేను ఫుల్ ట్యాంక్ కదా చేయమని చెప్పాను అంటే, నేను చెప్తూనే ఉన్నాను, నేను మాట్లాడుతూనే ఉన్నాడు, అతను తలుపుతున్నాడు, అవునంటున్నాడు, దాంట్లో అక్కడ పెట్టనే పెట్టాడు. బట్ ఏంటంటే అతని ఫేసింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఫేసింగ్ మన ఫ్యూయల్ మిషన్ ఉంటుంది కదా, మిషన్ కి సపోర్ట్ దాంట్లో పిన్ చేస్తే ఏంటంటే అప్పుడు 0 అయింది. ఇతను ఏం చేస్తాడు, బ్యాక్ సైడ్ ఇలా లాక్ చేసి, లేదు లేదు నాకు ఫుల్ ట్యాంక్ కావాలని చెప్పా. సో 500 అయింది, 500 నుంచి మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేశాడు. సో ఫుల్ ట్యాంక్ టోటల్ గా నాకు ఎంత అయిందంటే, అప్పటికి ఆల్రెడీ పెట్రోల్ ఉంది, 3050 రూపాయలు అయింది. 3050 రూపాయలు అయితే ఆ పెట్రోల్ బంక్ అతను ఏం చేశాడు, ఆ బిల్లు భయ్యా అంటే కార్డు తీసుకొచ్చాడు, దాంట్లో 3550 కొట్టాడు. ఏంటి భయ్యా 3550 ఎందుకు కొడుతున్నావు, 3050 కదన్నా అంటే, కాదు సార్ నేను మళ్ళీ 500 కొట్టాను కదా పెట్రోల్ అన్నాడు. 500 ఎక్కడ కొట్టేవరా బాబు నువ్వు, 3050కే కొట్టిందంటే, లేదు సార్ ముందు 500 కొట్టాను కదా అన్నాడు. ఎక్స్ట్రా చేయొద్దు, 500 కొట్టలేదు నువ్వు, అది జీరో అవ్వలేదు, నేను చెప్తున్నా కూడా నువ్వు కావాలని చెప్పి మిషన్ గన్ అయితే నువ్వు మిషన్ దాకా తీసుకొచ్చావు, తర్వాత వద్దని చెప్పా. నేను ఇంకా అప్పుడు సీరియస్ అయ్యాను అనమాట. సీసీ కెమెరాలు పెట్టి మీ వాళ్ళని పిలవమంటావా లేదా నాకు 3050కి బిల్ ఇస్తావంటే okay sorry sir sorry sir అని చెప్పి బిల్ ఇచ్చాడు. సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే దయచేసి అర్థం చేసుకోండి, పెట్రోల్ బంక్ లో పనిచేసే వాళ్ళని నేను చెడ్డోళ్ళు అని చెప్పడం కాదు. మీరు ఏదైనా ఒక విషయాన్ని పాయింట్అవుట్ చేయండి. ఏదైనా వ్యవస్థలో కానీ ఒక్కడు తప్పు చేస్తే వ్యవస్థ మొత్తం తప్పు చేయదు. ఎవడో ఒక్కడు తప్పు చేశాడని చెప్పి అందరూ తప్పు చేశాడన్నా కూడా కరెక్ట్ కాదు. సో నేనేమంటున్నానంటే ఇన్ కేస్ ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అలా స్కామ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మానుకోండి. నెక్స్ట్ ఇంకా ఈ వీడియో చూసే వాళ్ళలో బాగా ట్రావెల్ చేసి కొంతమంది ఏంటంటే పెట్రోల్ బంక్ లో ఆపేసి ఏదో అర్జెంట్ వర్క్ చూసుకుంటే ఫుల్ ట్యాంక్ చేసేయమంటారు. సో చాలా స్కామ్స్ జరుగుతుంటాయి. సో మీరు నెక్స్ట్ టైం మీ కార్ లేదా మీ బైక్ పెట్రోల్ కొట్టించుకునేటప్పుడు మీరు క్లారిటీగా చెక్ చేయండి, ఎందుకంటే డబ్బులు ఎవరికి రావు. సో ఇదైతే ఎవరిని ఉద్దేశించి చెడ్డోళ్ళను చేయాలని కాదు, నా ఎక్స్పీరియన్స్ నేను రీసెంట్ ఒక 4-5 డేస్ బ్యాక్ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఇది యూజర్స్కి చూసే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. బట్ I think నేను మాత్రం ఒకటి గెస్ చేయగలను, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అయితే పాపులర్ అవ్వబ్బా నాకు తెలుసు. ఎందుకంటే సమాజానికి ఉపయోగపడి ఎవరికైనా ఇది కరెక్ట్ చేసుకుని చెప్పే వీడియోస్ అయితే పాపులర్ అవ్వు. బట్ అయినా అవ్వకపోయినా ఎవరికో కొంతమందికి యూజ్ అవుతుంది అని చెప్పి మాత్రం నేను ఈ వీడియో చేస్తున్నా. ఇది కూడా ఎందుకన్నానంటే రీసెంట్గా నేను కొన్ని కొన్ని వీడియోస్ పెట్టా, ఎందుకంటే ఒక చనిపోయిన వ్యక్తి పైన కూడా లోన్ తీశారు అవన్నీ పెట్టా. బట్ అయితే పాపులర్ అవ్వాల. ఏదైనా పాపులర్ అయింది ఏంటంటే ఫుడ్ వీడియోస్ మాత్రమే అవుతున్నాయి. సో ఏదైనా అది వ్యూవర్ సిస్టమ్ అనమాట, వాళ్ళకి నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. పెట్రోల్ బంక్ లో జరిగే స్కామ్స్ లో ఇది కూడా ఒక స్కాము. సో అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.